టీమిండియా ప్రధాన కోచ్ పదవి కోసం ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లను ఎవరినీ సంప్రదించలేదని బీసీసీఐ ప్రధాన కార్యదర్శి స్పష్టం చేశారు భారత క్రికెట్ స్వరూపాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న వారి కోసమే తీవ్రంగా అన్వేషిస్తున్నామన్నారు తద్వారా తదుపరి కోచ్ కూడా భారతీయుడేనని సంకేతాలు ఇచ్చారు భారత జట్టు ప్రధాన కోచ్గా రాహుల్ ద్రవిడ్ పదవీకాలం జూన్ చివరితో ముగిసునుంది మూడో విడత కోచ్గా కొనసాగేందుకు రాహుల్ సుముఖత వ్యక్తం చేయలేదు ఈ నేపథ్యంలో భారత క్రికెట్ జట్టుకు కొత్త కోచ్ కోసం బీసీసీఐ దరఖాస్తులను ఆహ్వానించింది ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లు రికీ పాంటింగ్ జస్టిన్ లాంగర్ భారత క్రికెట్ జట్టు కోచ్ పదవి ఆఫర్ ను తిరస్కరించినట్లు వార్తలు వచ్చాయి ఈ నేపథ్యంలో అలాంటిదేమీ లేదని స్పష్టం చేశారు కొన్ని మీడియా సెక్షన్లలో వార్తలన్నీ తప్పేనన్నారు భారత జట్టు కోసం ప్రధాన కోచ్గా సరైన వ్యక్తిని ఎంపిక చేస్తామని అదంతా ఓ ప్రక్రియ ప్రకారంగానే జరుగుతుందని తెలిపారు వారి నైపుణ్యంతో జట్టును ఉన్నత శిఖరాలకు చేర్చే వారినే ఎంపిక చేస్తామన్నారు దేశవాళి క్రికెట్ గురించి సరిగ్గా తెలియకపోతే కొత్త కోచ్కు ఇబ్బందిగా మారుతుందని ఇలాంటి విషయాల్లో చురుకైన వారినే తీసుకునేందుకు మొగ్గు చూపిస్తామని జైషా వెల్లడించారు కప్ ముగిసిన నాటి నుంచి కొత్త కోచ్ బాధ్యతలు చేపడతారు భారత ప్రధాని ప్రధాన కోచ్ పదవి కోసం మే ఇరవై ఏడు వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది ఇప్పటి వరకు ఎవరు అప్లై చేశారనేది ఇంకా తెలియలేదు భారత మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ కోచ్ పదవి రేసులో ముందున్నట్లు సమాచారం